Hello all, welcome to the Masters Education YouTube channel. నేను మీ సత్య. సో ఈ వీడియోలో మనం వచ్చేసి CPGET 2021కి సంబంధించి సో ఒక లేటెస్ట్ అప్డేట్ గురించి అయితే తెలుసుకుందాం. అదేంటి అంటే సో మనం ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో భాగంగా కొన్ని సర్టిఫికేట్స్ అయితే అప్లోడ్ చేయలేదు. డ్యూ టు రీజన్స్, కారణాలు ఏవైనా కావచ్చు, లైక్ ఇన్కమ్ కానీ, క్యాస్ట్ కానీ, అండ్ అదేవిధంగా రెసిడెన్షియల్ సర్టిఫికేట్ కావచ్చు, నెక్స్ట్ వచ్చేసి మన బోనోఫైడ్స్ అండ్ అదేవిధంగా మన డిగ్రీ మెమోస్, ఇలా ఏ సర్టిఫికేట్ అయినా అప్లోడ్ చేయకుండా దాన్ని అలాగే ఫిల్ చేసినట్టయితే దాన్ని రీఅప్లోడ్ చేయమని ఇప్పుడు రిక్వెస్ట్ పెట్టుకోవడానికి అయితే మనకు సో అఫీషియల్గా CPGET వాళ్ళైతే అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో గతంలో ఏంటి అంటే మన CPGET వాళ్ళకి కాల్ చేసినా వాళ్ళు రీఅప్లోడ్ చేసేది, అండ్ అదేవిధంగా మెయిల్ చేసినా కూడా సో మెయిల్కి అయితే రెస్పాండ్ అయ్యేది. సో కొన్నిసార్లు అయితే వాళ్ళు రెస్పాండ్ కావట్లేరు. సో దానివల్ల ఏంటంటే ఇప్పుడు అఫీషియల్గా మనకి మెయిన్ వెబ్సైట్లోనే దానికి సంబంధించిన లింక్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఏవైతే మనం రీఅప్లోడ్ చేయడం కోసం కొన్ని డాక్యుమెంట్స్ని రెడీ చేసుకున్నామో, అంటే లైక్ సో మీకు ఇన్కమ్ లేకపోవడం వల్ల ఏంటంటే హయ్యర్ అనే ఆప్షన్ అయితే వస్తుంది. సో హయ్యర్ రావడం వల్ల ఏమొస్తుందంటే టోటల్ పేమెంట్ అనేది మనం కట్టాల్సి ఉంటుంది. సో ఎప్పుడు సెల్ఫ్ రిపోర్ట్ అప్పుడు. అండ్ అదేవిధంగా సో మీకు వచ్చేసి EWS eligibility ఉన్నా కూడా కొంతమంది స్టూడెంట్స్కి వచ్చేసి not eligibility అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఇది ఓన్లీ ఓసీ స్టూడెంట్స్ కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ మీ దగ్గర EWS ఉన్నట్టయితే EWSని కూడా మనం అప్లోడ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ అదేవిధంగా సో మన వెబ్ ఆప్షన్స్లో అదేవిధంగా బిఫోర్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు కూడా మనం డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసినప్పుడు కొన్ని బోనోఫైడ్స్ అండ్ అదేవిధంగా ఫైనల్ ఇయర్ మెమోకి సంబంధించిన డీటెయిల్స్ ఇలా మనం అయితే అప్లోడ్ చేయలేదు, కానీ ప్రజెంట్ అప్లోడ్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంది. అదేవిధంగా అప్లోడ్ చేయాలంటే స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ అదేవిధంగా ఇప్పుడు మీరు వన్స్ స్క్రీన్ అబ్జర్వ్ చేసినట్లయితే ఇది వచ్చేసి మన అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో వన్స్ ఆ లింక్ ఓపెన్ చేసినట్లయితే మన యొక్క మొబైల్ స్క్రీన్ కానీ సిస్టమ్ స్క్రీన్ కానీ ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. అండ్ ఇక్కడ ఎల్లో కలర్లో మనకు ఆప్షన్ అయితే ఉంది Support Request for Documents అని. సో ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే సో మన రిలవెంట్ డాక్యుమెంట్స్ ఏదైతే రీఅప్లోడ్ చేయమని రిక్వెస్ట్ పెడుతున్నామో ఆ రిక్వెస్ట్ అనేది డైరెక్ట్గా CPGET వాళ్ళకైతే మనం రిక్వెస్ట్ అనేది పెట్టుకోవచ్చు. దానికి సంబంధించిన పూర్తి ప్రొసీజర్ అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Wait for that. Request certificate పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అండ్ ఇక్కడ మనం వచ్చేసి ఏంటంటే మన యొక్క CPGET hall ticket number and అదేవిధంగా పాస్వర్డ్ తోటి అయితే లాగిన్ కావాల్సి ఉంటుంది. ఇన్ కేస్ ఇప్పటివరకు రిజిస్ట్రేషన్ చేసుకున్న స్టూడెంట్స్ ఎవరైనా ఉన్నట్టయితే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అండ్ ఆ తర్వాత లాగిన్ కావాల్సి ఉంటుంది. సో ఇన్ కేస్ మీకు సపోర్ట్ చేయనట్లయితే మొబైల్లో ఓపెన్ చేసినప్పుడు ఇక్కడ డెస్క్టాప్ సైట్ అనేది ఎనేబుల్ చేసుకోవాలి. సో ఈ విధంగా డెస్క్టాప్ సైట్ అనేది ఎనేబుల్లో ఉంటేనే సో మనకి డాక్యుమెంట్ అనేది సపోర్ట్ చేస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి CPGET hall ticket number and అదేవిధంగా మీ యొక్క పాస్వర్డ్ ఎంటర్ చేయండి. అండ్ ఆ తర్వాత లాగిన్ పైన క్లిక్ చేయండి. సో వన్స్ మన యొక్క డీటెయిల్స్ తోటి లాగిన్ కాగానే మనకి ఈ విధంగా ఇన్బాక్స్ అనే ట్యాబ్ అయితే ఓపెన్ అవుతుంది. అండ్ ఇక్కడ మనం ఏంటి అంటే సో వాళ్ళకి రిక్వెస్ట్ పెట్టుకోవచ్చు. మన ఏ డాక్యుమెంట్ అయితే రీఅప్లోడ్ చేయమంటున్నామో ఆ అప్లోడ్ చేసే డాక్యుమెంట్ అయితే రీఅప్లోడ్ చేయొచ్చు. సేమ్ ఇది మన మెయిల్ ఎలాగైతే ఉంటుందో సేమ్ మెయిల్ ప్రాసెస్ అనమాట. కాకపోతే ఇక్కడ డైరెక్ట్ ఏంటి అంటే సో మనకి మెయిల్ ద్వారా కాకుండా ఇక్కడ సో వెబ్సైట్ ద్వారా వాళ్ళని కాంటాక్ట్ అవుతున్నాం. ఇక్కడ కంపోజ్ మెయిల్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది, దీనిపైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో వన్స్ మనం కంపోజ్ మెయిల్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మీ యొక్క hall ticket number, name display అవుతుంది. అండ్ అదేవిధంగా సో మీ యొక్క మెయిల్ ఐడి అయితే డిస్ప్లే అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ అయితే మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది, మన ప్రాబ్లం ఏదైతే ఉందో సో ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడం కోసం. అండ్ ఇక్కడ వచ్చేసి ఫస్ట్ టైప్ ఆప్షన్ అయితే ఉంటుంది. టైప్ ఆప్షన్స్లో వచ్చేసి మీ యొక్క ప్రాబ్లం ఏంటి, సో మీరు వాళ్ళని CPGET వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నారా లేకపోతే కంప్లైంట్ ఏమైనా ఇస్తున్నారా, సజెషన్ ఏదైనా ఇస్తున్నారా వాళ్ళకి, అండ్ అదేవిధంగా ఏదైనా క్వశ్చన్స్ అడుగుతున్నారా వీటికి సంబంధించి. సో ఫర్ ఎగ్జాంపుల్ రిక్వెస్ట్ అంటే మన రిలవెంట్ డాక్యుమెంట్స్ అనేది రీఅప్లోడ్ చేయమంటున్నాం కాబట్టి అది రిక్వెస్ట్ అంటాం. సో కంప్లైంట్ అంటే వచ్చేసి సో ఏదైనా ఇష్యూస్ ఉన్నట్టయితే సిపిగేట్లో ఏదైనా ఇష్యూస్ ఉన్నట్లయితే మనం కంప్లైంట్ ఇస్తాం. అండ్ సజెషన్ అంటే సో వాళ్ళ సర్వీస్ బాగున్నట్లయితే సజెషన్ కానీ ఫీడ్బ్యాక్ కానీ మనం ఇచ్చేస్తాం. క్వైరీ వచ్చేసి ఇప్పటి వరకు ఏంటంటే సో ఏదైతే మన సెకండ్ పేజ్కి సంబంధించిన అప్డేట్ కానీ అండ్ అదేవిధంగా సో ఫస్ట్ పేజ్లో ఉన్న కట్ ఆఫ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ సో పూర్తిగా ఇవ్వలేదు కాబట్టి దానికి సంబంధించిన క్వశ్చన్స్ కూడా వాళ్ళని అడిగే అవకాశం ఉంటుంది. సో ప్రజెంట్ ఏంటంటే మనం రిక్వెస్ట్ సంబంధించిన టాపిక్ గురించి మాట్లాడుకుంటున్నాం. ఏంటి అంటే మన రిలవెంట్ డాక్యుమెంట్స్ అనేది రీఅప్లోడ్ చేయాలి కాబట్టి ఇక్కడ రిక్వెస్ట్ ఆప్షన్ అయితే క్లిక్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కేటగిరీ వచ్చేసి ఏ టైప్ ఆఫ్ రిక్వెస్ట్ చేస్తున్నారు మీరు, ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయమంటున్నారా, ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయమంటున్నారా, స్టడీ సర్టిఫికేట్ అప్లోడ్ చేయమంటున్నారా, caste or local and minority. So ఇలా ఏదైతే ఉంటుందో వాటి గురించి అయితే తీసుకోవాలి. ప్రజెంట్ ఏంటంటే నా టాపిక్ ఇన్కమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇన్కమ్ సర్టిఫికేట్ ఆప్షన్ తీసుకున్నాను. సబ్ కేటగిరీ వచ్చేసి మనం ఏదైతే చూస్ చేసుకున్నామో దాని రిలేటెడ్ ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా మీరు రిలవెంట్ ఆప్షన్ అయితే చూస్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సబ్జెక్ట్. సో మన మెయిన్ సబ్జెక్ట్ ఏంటి, సో ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఇన్కమ్ రీఅప్లోడ్ చేయాలనే ఉద్దేశంతో, అంటే నా యొక్క స్టేటస్లో వచ్చేసి ఏమొచ్చిందంటే హయ్యర్ అనే స్టేటస్ వచ్చింది, నేను రియంబర్స్మెంట్కి ఎలిజిబుల్ కాబట్టి సో ఇప్పుడు రీఅప్లోడ్ చేసినట్లయితే అంటే నేను రిక్వెస్ట్ పెట్టుకున్నట్లయితే వాళ్ళు ఎడిట్ చేస్తారు. సో ఎడిట్ చేసిన తర్వాత మనకు దీంట్లోకి వెళ్ళి లాగిన్ అయ్యి చూడాల్సి ఉంటుంది. అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అప్డేట్ అయితే సో ప్రజెంట్ ఏంటి అంటే మనం సబ్జెక్ట్ అనేది ఇక్కడ టైప్ చేయాలి. అండ్ ఇక్కడైతే ప్లీజ్ రీఅప్లోడ్ ఇన్కమ్ సర్టిఫికేట్ అని అయితే మెన్షన్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టెక్స్ట్ మెసేజ్ అయితే టైప్ చేయాలి. సో మెసేజ్ వచ్చేసి ఏంటంటే మన సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఏం అవసరం లేదు, ఆల్రెడీ అక్కడ మన హాల్ టికెట్ నెంబర్, మన నేమ్ అండ్ అదేవిధంగా మన మెయిల్ ఐడి, దీనికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో మీ ప్రాబ్లం ఏంటి అనేది ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తే సరిపోతుంది బ్రీఫ్గా. సో నార్మల్గా ఏంటి రీఅప్లోడ్ చేయమంటున్నాం ఇన్కమ్ సర్టిఫికేట్ అంటే ఫీజు రియంబర్స్మెంట్ మన ఎలిజిబిలిటీ ఉంటుంది కాబట్టి దానికి సంబంధించిన టెక్స్ట్ అయితే సో ఇక్కడ టైప్ చేయాలి. సో ఇక్కడ చూడొచ్చు మనం good morning sir, myself this is and so and so information type చేసి అండ్ ఇక్కడ I want to reupload my income certificate, please solve my issue and thanking you provide this such a valuable service అని అయితే మెసేజ్ పెట్టేస్తున్నాం. అండ్ తర్వాత ఇక్కడ వచ్చేసి ఏంటంటే చూస్ ఫైల్ పైన క్లిక్ చేయాలి. చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి ఆ రిలవెంట్ డాక్యుమెంట్ అనేది అప్లోడ్ చేయాలి. మన ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఇక్కడ అప్లోడ్ చేయాలి. సో ఇన్కమ్ సర్టిఫికేట్ ఏంటి అంటే 100 KB నుంచి 200 KB అయితే మధ్యలో ఉండాలి. అంతకు మించి ఉన్నట్లయితే ఇక్కడ యాక్సెప్ట్ చేయదు. అండ్ ఈ విధంగా మనం ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే రెడీ చేసుకొని దాన్ని అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో మీ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా న్యూ ఇన్కమే ఉండాలి. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఆప్షనల్ ఆప్షన్స్ ఉంటాయి మనకు. సో ఇవి అప్లోడ్ చేసినా అప్లోడ్ చేయకపోయినా నో ప్రాబ్లం. అండ్ మనకు ప్రాబ్లం అనేది ఒకటే ఉంది కాబట్టి దానికి సంబంధించిన రిక్వెస్ట్ అయితే చేస్తున్నాం. ఇన్ కేస్ మీకు 4 or 5 6 ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉంటే వాటికి సంబంధించిన అన్ని అప్లికేషన్స్ అయితే ఇవ్వచ్చు. అండ్ ఇక్కడ ఉన్న ఆప్షన్ పైన క్లిక్ చేసి మనం వ్యూ కూడా చూడొచ్చు. మీరు అప్లోడ్ చేసిన డాక్యుమెంట్ అనేది ప్రివ్యూ అయితే సో అది ఏ విధంగా ఉందనేది చూడడానికి ఆ ఇమేజ్ పైన క్లిక్ చేసి ఆప్షన్స్ అయితే వస్తాయి. అండ్ ఆ తర్వాత వచ్చేసి సబ్మిట్ ఆప్షన్ పైన అయితే క్లిక్ చేయండి. ఈ విధంగా సబ్మిట్ చేసినట్టయితే సక్సెస్ఫుల్లీ సబ్మిట్ అనే ఆప్షన్ అయితే వస్తుంది. సో ఆప్షన్ వచ్చినట్లయితే మన ఈ ఆప్షన్ ఏదైతే ఉందో మనం పెట్టిన రిక్వెస్ట్ అనేది CPGET వాళ్ళకి రీచ్ అయినట్టు అండ్ వాళ్ళు చూసినట్లయితే మనకు రెస్పాండ్ అవుతారు. సో రెస్పాండ్ అయినట్టు మనకి ఎలా తెలుస్తుంది అంటే మళ్ళీ మీరు సో మెయిల్ మీ యొక్క డీటెయిల్స్ ద్వారా లాగిన్ కావాల్సి ఉంటుంది. మన ప్రాసెస్ ఎలా అయితే స్టార్ట్ చేసామో ఆ ప్రాసెస్ ద్వారా లాగిన్ అయ్యి సో మీరు చూసుకున్నట్లయితే వాళ్ళు రెస్పాండ్ అయినట్లయితే అక్కడ ఆప్షన్ అనేది డిస్ప్లే అవుతుంది.
సో వన్స్ మన డీటెయిల్స్ అనేవి మొత్తం ఫిల్ చేసి సెండ్ ఆప్షన్ పైన క్లిక్ చేసినట్టయితే సక్సెస్ఫుల్లీ సెండ్ ఆప్షన్ అయితే వస్తుంది. అండ్ రిపీటెడ్లీ అయితే సేమ్ ట్రై చేయొద్దు, ట్రై చేసినా కూడా అది తీసుకోదు. అండ్ వన్స్ మనం బ్యాక్ వచ్చినట్లయితే ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ ఖాళీ ఎంటీ టేబుల్స్ అయితే ఉంటాయి. అండ్ ఆ తర్వాత మనం వచ్చేసి ఏంటంటే ఇక్కడ కనిపిస్తున్న త్రిబుల్ డాట్స్ పైన క్లిక్ చేస్తే సో మనకి డిఫరెంట్ ఆప్షన్స్ అయితే వస్తాయి. లెఫ్ట్ సైడ్లో త్రిబుల్ డాట్స్ అయితే లైన్స్ ఉన్నాయి, వాటిపైన క్లిక్ చేస్తే సో ఇక్కడ సెండ్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే రీసెంట్గా మనం ఏ మెసేజ్ అయితే పెట్టామో CPGET వాళ్ళకి సో ఆ మెసేజ్ అయితే డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు రీఅప్లోడ్ ఇన్కమ్ సర్టిఫికేట్ అని రిక్వెస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్. సో మనం వ్యూ కూడా చూడొచ్చు. వ్యూ చూడొచ్చు అంటే ఎలా చూస్తామంటే ఇక్కడ వ్యూ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే సో ఇక్కడ డిస్ప్లే అవుతాయి మీ name and request income certificate, మీరు టైప్ చేసిన మెసేజ్ అండ్ ఇన్కమ్. సో వాళ్ళు కనుక రెస్పాండ్ అయినట్లయితే ఈ కాలంలో వచ్చేసి మనకు రిమార్క్స్ కాలంలో వచ్చేసి రెస్పాండ్ అయినట్టుగా డీటెయిల్స్ ఇస్తారు. సో దానికోసం అయితే మనం వెయిట్ చేయాలి. సో ఈ విధంగా మీరైతే CPGET వాళ్ళకి రిక్వెస్ట్ చేయొచ్చు, అంటే రిలవెంట్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అవి రీఅప్లోడ్ చేయమని. సో ఇది మనకు సంబంధించి ప్రజెంట్ ఇన్ఫర్మేషన్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all.